Welcome back to my channel smarter Rupa. అయితే ఇన్ని రోజుల నుంచి నేను మీకు ఏమి నేనేం చేస్తాను అనేది మీకు చెప్పలేదు కాబట్టి ఈరోజు నేను రివీల్ చేస్తున్నాను. I'm a beautician and makeup చేస్తుంటాను. సో కొంచెం బిజీగా ఉంటాను, కొంచెం ఫ్రీగా ఉంటాను. సో ఒకటేంటంటే ఈరోజు నేను ఒక క్లయింట్ని తీసుకున్నాను. తినని చాలా ట్యాన్ అయిపోయాడు చూడండి. నా ఫేస్కి తిన ఫేస్కి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది కదా, ఫుల్ ట్యాన్ అయిపోయాడు. సో నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే తినకి ఫేషియల్ ఫిక్స్ చేశాను. సో అది వచ్చేసేసి మీరు నమ్మరు, తనకి మీరు ఫేషియల్ చేయడం ఏంటి, తన స్కిన్ అలా ఉంది కదా అని అనొచ్చు, బట్ ఏం కాదు. నేను ఎలా చేయాలో నేను ప్రొఫెషనల్గా చేస్తాను కాబట్టి తనకి ఎలా చేయగలగ చేయాలో చేస్తాను. ఎలా చేస్తే తన లుక్ బాగుంటుందో కూడా మీకు నేను చూపిస్తాను. సో ఇదిగోండి, తనకు వచ్చేటప్పటికి నేను ఓ త్రీ ఓ త్రీ చూపిస్తున్నాను. ఓ ఇది వచ్చేసేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఫర్ మార్జిన్ వచ్చి. మీరు ఎక్కువ కొనడం వల్ల డిస్కౌంట్స్ అలా ఏమైనా రావచ్చు. వీటిల్లో కూడా రకాలు ఉన్నాయి, ఒక్కొక్కటి seven fifty, six fifty, five fifty అలా రకరకాలు ఉంటాయి. సో ఒక్కొక్క దానిలో ఒక్కొక్క స్టెప్ తగ్గుతూ వస్తుంది. సెవెన్ ఫిఫ్టీకి అయితే సెవెనే వస్తాయి, ఇదైతే టెన్ వస్తాయి. లాస్ట్ వన్ వచ్చి క్రీమ్ వస్తుంది. నేను అది కూడా మీకు రివీల్ చేస్తాను చూడండి. ఇదిగోండి, ఈ మూడు వచ్చేసేసి ప్యాక్స్ అన్నమాట. ఈ మూడు కనిపిస్తున్నాయి కదా, త్రీ. సో ఇదిగోండి క్రీమ్స్, మన ఫేషియల్లో ఎలా వస్తాయో cleansing cream, massage creams అలా టెన్ స్టెప్స్ ఉంటాయి. లాస్ట్ టెన్ వచ్చేసేసి ఒక లాస్ట్ క్రీమ్ వచ్చేసేసి ఎవ్రీడే పెట్టుకోవాలి. స్కిన్ గ్లాసీగా చాలా గ్లోగా కనిపిస్తుంది. బట్ వన్ మంత్ ఉంటుంది. వన్ మంత్ మీరు చాలా అందంగా కనిపిస్తారు. టూ థౌజండ్ న్యాయం చేస్తుంది ఇది. మేము బయట వచ్చేసేసి టూ ఫైవ్ త్రీ ఫైవ్ అలా కూడా చేసినవి ఉంటాయి. వీటిల్లో రకాలు ఉంటాయి అన్నమాట. బట్ ఇది మాకు టైం దాదాపు వన్ వన్ అండ్ హాఫ్ పడుతుంది అనుకుంటాం మేబీ, నాకు తెలిసి. తినకైతే నేను చాలా తక్కువగా చేయాలి, ఎందుకంటే చిన్న ఏజ్ కదా. సో నేను మీకు ఈ వీడియో నేను మీకు చూపిస్తాను. ఇది పార్ట్ వన్ కింద తీసుకోండి. పార్ట్ టూలో నేను మీకు ఎలా ఉంటుందో రిజల్ట్ చూపిస్తాను. Okay, thank you so much, bye.